రాజ రాజే రాజు విడలే, రాజు గోవిందారెడ్డి మహారాజు విడలే.
రాజు గోవిందారెడ్డి మహారాజు వేడాలే.
రాజు గోవిందారెడ్డి మహారాజు విడలే.
రాజు గోవిందారెడ్డి మహారాజు
రాజ రాజే రాజు విడలే, రాజు గోవిందారెడ్డి మహారాజు విడలే.
రాజే రాజే రాజు
రాజు గోవిందారెడ్డి మహారాజు విడలే. రాజు గోవిందారెడ్డి
రాజు రాజే రాజు రాజు గోవిందారెడ్డి మహారాజు వేడాలే. రాజే రాజే రాజు వేడాలే. రాజు గోవిందారెడ్డి మహారాజు వేడాలే.
జూ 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 జూ. ఎవరు నువ్వా? తిట్టేదియా? తట్టాడు పెడితివా?
ఆ?
తట్టి తట్టియా?
చర్చకు పోలేనా మీరు ఇట్లా కూడా చెప్తారు ముసుగేసుకో.
నిన్నెవరు కొట్టియా?
ఎవరు కూతురా?
ఎవరు నువ్వా?
లే, నేను ఎవరో మళ్ళీ చెప్తానా?
ఊరా?
నన్ను ఇట్లా కొడతాను ఎవరు ముసుగేసుకునే?
ఎవరు మేం కాదప్ప, నా మీదకి రాద్దా?
నువ్వు కాదా? పెద్ద పేరు చూసిరా?
ఎవరు లేదులే, వాళ్ళ తడుగు.
సరే ఇదా పరాని చెప్తే కూడా పరాని చెప్తా.
అవునా?
కానీ ఉన్నిలే. జై విడలే గోవిందారెడ్డి విడలే
విడలే గోవిందారెడ్డి విడలే హంసాని అమలకు విడలే గోవిందారెడ్డి విడలే.
అడుగుల తడబడి అడుగుల తడబడి
విడలే హంసాని అమలకు విడలే గోవిందారెడ్డి విడలే.
హాటిక మనమయ కోటిల కాంతల హాటిక మనమయ హాటిక మనమయ కోటి.
కోటల కాతల హాటిక మనమయ కోటల కాతల హాటిక మనమయ కోటల కాతల. ఓయప్ప జగ్గనక్క జగ్గనక్క
అయ్యా కట్టేయండి అల్లా.
అది రాదు సార్.
అందరి
బా ఏం పౌరుషమో పరాక్రమప్ప మీది, కేర్లు కూడా దెబ్బేస్తున్నారు. ఎవడన్నా నా పక్కుంటే ముట్టు పువ్వా.
అందరి
జూ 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 జూ.
ఏ ఎవరు నిలరాడు ఇప్పుడు?
కుక్కలకు దిగులు పడేవాడు నువ్వేమైనా ఏం పుట్టు పుట్టినావప్పా?
నువ్వు ఏడ తెచ్చిన చూసుకోలేదు కొడతాను నిన్న.
ఎవరు కొడతా అన్నారు? నాకేం పని?
నీదే
ఓ మీరు మీరు కొట్లాడుకునేతావు, నాకేం పని?
అయ్యా. ఎవరు రప్పా
ఎవరో ఆయన వచ్చి నేను దుబ్బు దుబ్బు దుబ్బుని కొడతా అన్నాడా?
లే, కొట్టుకునే కాదు నువ్వా
నేనే యో మీకు మాకేం సంబంధమా? కొట్టుకోండి కోసుకొని చచ్చిపోండి, నాకేం పని?
అట్లాంటివా? సరేలే.
నేను ఏమో దేశం కానీ దేశం వచ్చిన ఊరు కానీ చేతాలు తక్కువ వచ్చింది సస్తా అన్నారే.
లే, ఎవరు నువ్వా?
నేను గడియా అదే కాదు కాదు చెప్పాను నీకు, నువ్వు ఏం మారుతాండవు, ఏం తిక్కలేము నీకు?
డాడీ? ఎవరికి డాడీ నువ్వా? తిక్కలు ఎవరు?
అయ్యా ఓ
ఎవరు తిక్కల్ని? ఏమో చెప్పరా.
నువ్వెవరికి పుడితివే? ఎందుకు పెద్దోడు నువ్వు?
అంటే నేను తర్వాత చెప్తా, నువ్వెవరు చెప్పరా.
ఏయ్, ఆ యొక్క ఉత్తర దేశం ఓలుగొండ పరిపాలన చేసే పెదరావుడి సేవకుడు తలారివాణి.
నమస్కారం.
నమస్కారం.
నేను అనుకోండావు.
ఎవరా?
రామలింగుడు.
వాళ్ళు పరిపాలన చేశారు రావాలంటే పెద్ద కుమారుడు గోవిందరెడ్డి.
ఓ నువ్వే నా గోవింద రెడ్డియా?
ఆయప్ప రామలింగుడు.
బాగుండవనా?
ముక్క ముక్కలే
బాగుండవా? బాగుండవా స్వామి?
చిక్కి బాబా చల్లగా ఉంటారు తల హరి బాగా ఏంటి లాగా నడిపించావా?
బాగుండవప్పా? అవును.
తల హరి ఏమి గురించిన సమాచారం నువ్వు
ఏమి లేదు, మీ తండ్రి వారు ఒక మాట చెప్పినారు.
ఏమి చెప్పినా?
7 మంది నా కొడుకులు, నీ అప్ప కొడుకులా, 6 మంది కోడళ్ళు, 300 మంది చేతగాళ్ళు, 15 మంది పాలిగాపులు మా చేద్దాలు సరిగ్గా చేయట్లేదని మీ తండ్రి వారు ఇక్కడ పంపించినారయ్యా.
ఎవరు కొడుకులా? అట్లా చెప్పిరా? తలకేమని పంపించినాడా?
అవును.
అంటే మా చిన్నతో వెంకటరెడ్డి వాడు మోటాడు, వాడు చాలా ఈనాడు చాలా అయిపోయిందండి.
అవునవును.
ఇక్కడ పెద్దమ్మ నా పేరుకి నువ్వే ఎత్తుకున్నావా? లే అబ్బయ్యా, మా ఎక్కువ మాట చెప్పు.
ఏమిటా? ఏమన్నా?
మా చిన్నతమ్ముడు వెంకటరెడ్డి వాడు చింతానికి పోయి సిగరెట్లు తాగేది, బాగా బీర్లు తాగేది.
ఆహా, సాగేదే. అవునా?
ఈ నెలలో కోలారు కల పోతాడు, పర్పెట్లు తినక ఆడలు పెట్టలు ఆలోచట్లే.
ఆహా ఆహా.
మాకు ఒక మాట చెప్పు.
ఏమన్నా?
మాకు 6 పెళ్ళిళ్ళు అండి.
ఆహా,
లాస్ట్ మా లాస్ట్ మనకి పెళ్ళి ఏం లేదు.
దినము చేయాల.
చేతులు రేపు నా దినమా లూజు నాకు కొడుక లే అంటే 6 మందికి పెళ్ళి అయ్యే, మాకు 6 మందికి ఎద్దులు ఉన్నాయి.
ఆహా,
నా చిన్నతమ్మునికి ఎద్దులు వాళ్ళకి పెళ్ళి వాళ్ళు ఎగిరిపడి చచ్చిపోతాడు నాతో కూర్చుని.
వానికేం పర్వాలే, వాడు బాగున్నాడా?
బాగున్నాడు వాడు, గుస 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 అని చచ్చిపోతా అంటారు నా పెళ్ళాం చేతిలో వాడు.
నా చేతల కదా మెదుగుతా అండి. అవునా? ఉందిలే. ఏమే ఏమని?
మా ఇప్పుడు మాట చెప్పు. నా తమ్మునికి ఎద్దులేదు కావున మేము ఒకరి మీద ఒకరు రొంతులు వేసుకుని ఒకరు చేతాలు చేస్తాం.
ఆహా, అందుకు నేనే
మేము 4 గంటల రాత్రి లేస్తాం చేసేకే. అగ మా పెళ్ళాం అట్లా చేస్తాం, ఒకరిసారి ఒకరు గుస గుస అనుకోని.
వాళ్ళు చేయకపోతే నేను లేనా?
నువ్వేంటి గొప్ప ఏమో
నన్ను చేయమంటే నేను చేయనా?
చూసుకోండి అంతే.
చూస్తువే చూసుకోండి అంతే అంటున్నావు.
తెలియప్ప.
మా ఇప్పుడు మాట చెప్పు.
ఏమన్నా నీ కొడుకులు చచ్చిపోయినారనా?
పకడా పకడా లేకపోతే చూడు అంత.
తెచ్చుకునే కాదా? ఏ నువ్వు ఆ రకమేమే? మా ఇప్పుడు మాట చెప్పురా.
ఏమని?
ఆగతోటి ఆరిపోయింది, వంగతోటి వంగిపోయింది, మునిగతోటి మునిగిపోయింది, చెరుగుతోటి చేతులు ఎక్కేసింది, యాటని కంటే అడగలా కొన జుట్ల వరకు ఎక్కింది.
ఆహా, వంగిపోయినాయి, మునిగిపోయినాయి, అక్కేయండి. ఏటినింకా కొందుటికేమి ఎక్కదలే, మొదల్లోనే బుడిపింటుంది.
నీ ముఖము అంత చేతులు ఎక్కేసింది ఓయ్.
అవులే.
అంటే ఇప్పుడు మా ఇప్పుడు మాట చెప్పను నువ్వు.
ఆహా, ఏమని?
నా చిన్నదానికి ఎద్దులేను కావున ఒకరి మీద రొంతలు వేసుకొని ఎవరు సేద్యాలు చేస్తా ఉండలేదు.
కావున అవును
దుబాయ్ పేసి ఎద్దులు తెచ్చిస్తే అందులో కలిసి మలిసి సేద్యాలు చేస్తారంట.
సేద్యము లేకపోతే
లేకపోతే నీ పొనకక్కలు తెగేసి 7 రద్దాలు కాదు వీడికి 7 వాకలు పెడతారు. చెప్పరా, పోరా వచ్చినా.
చెప్తా పోరా. పోనా పోయి రాపా. నీ అక్క పా రెడ్డి గారు
ఏమి?
బాగుండవా?
బాగానే ఉన్నాను.
బా, నీ సేద్యాల కళ్ళు చూసేళ్ళకి నాకు కడుపు నిండిపోయట్లే.
ఏమిది?
మధ్యమాన మడుగుల కింద రామలచ్చును కుంటల కింద ధర్మరాజు కుంటల కింద చెరువులు చూస్తే.